carrot pachadi ఇలా ఒక్కసారి చేసుకొని ఇట్లా అన్నంలోకి చేసుకొని వేడివేడి అన్నంలోకి ఒక్కసారి ఇలా చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది అనమాట. టేస్ట్ మటుకు ఇంకా వేరే లెవెల్. ఒక్కసారి టేస్ట్ చూసాక మరీ మరీ చేసుకొని అయితే తింటారు. ఒకసారి ఇంకా మీరు కూడా ట్రై చేయండి. ఎందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా?
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి carrot తో పచ్చడి అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉండబోతుంది అండ్ హెల్దీ కూడా. దీంతో అయితే పచ్చడి అయితే చేసి చూపిస్తాను. ఇంకెందుకు లేటు, ముందుగా అయితే వీటిని తురుముకోవాలన్నమాట. ఇప్పుడైతే తురుముకున్నాక అయితే ఇంకా మిగతా అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఇలా కడిగి, మర్చిపోయిన చెప్పడము, బాగా కడుక్కొని బాగా తుడుచుకోవాలండి. నీట్గా కడిగేసుకొని ఫ్రెష్ అయితే చాలా బాగుంటుంది పచ్చడికి వచ్చేసి. ఇలా మొత్తం ఇలా తురిమేసుకొని చేసుకోవాలన్నమాట. కడుక్కొని తడి ఉండకూడదు. ఇది ఒక 3 రోజులు అలా నిల్వ ఉంటుంది చట్నీ, ఎక్కువ రోజులు ఏమి ఉండదు. కానీ రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా carrot అంటేనే హెల్దీ కదా అండి. ఇంకా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా. పచ్చడి ఎప్పుడైనా మీరు తిన్నారా? తినని వాళ్ళు కామెంట్ చేయండి, తిన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇలా అయితే మిగతావన్నీ తురిమేసుకుందాము. ఇలా తురిమేసుకోవాలన్నమాట చిన్నగా. చూసారు కదా ఎంత సన్నగా ఎట్లా వచ్చింది. మిగతావి కూడా అన్నీ ఇలాగే తురిమేసుకుందాము. అన్నీ తురిమిన తర్వాత అయితే మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇంక ఇప్పుడైతే మొత్తం అయితే తురిమేసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇది ఇంతైతే తురిమేసుకున్నాను. తురిమేసుకున్న దాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము, లేదంటే ఇందులోనైనా కలిపేసుకోవచ్చు. ఇదే ఉండిలేండి, ఇంకా ఎందుకంటే మనకి కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి ఏమేమి వేయాలనేది అయితే చెప్పేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయలు కచ్చాపచ్చగా వేసి కచ్చాపచ్చగా దంచి పెట్టేసుకున్నాను అనమాట. మీరు ఇంకా తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు కారం, అలాగే ఉప్పు, మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతులు అయితే వేసి ఇవన్నీ అయితే కావాలన్నమాట. ఇంకా లాస్ట్లో వచ్చేసి నిమ్మకాయ వేయాలి. అది ఎప్పుడు వేయాలనేది చెప్పేస్తాను నేనైతే మళ్ళీ. ఇంకా ఇప్పుడైతే వీటిని వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం కొంచెం పసుపు అయితే వేసేసుకొని కలుపుకుందాం ఒకసారి. పసుపు అయితే వేసుకుందాం ఫస్ట్. అలాగే ఎల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఎల్లిపాయలు ఇంకా ఎక్కువ తీసుకున్నా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఒక 3-4 డేస్ అయితే ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే వారం వరకు ఉంటుంది నిల్వ. ఇంకా మనం చేసుకుంటున్నది కొంచెమే కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇంకా మనమేం ఇంకా అసలు వదలము, తినేస్తాం ఒట్టిదలా అంటే రైస్లోకి. ఇది వచ్చేసి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కారము, ఉప్పు, మెంతుల పొడి మూడు అయితే వేసేస్తున్నాను. ఇంకా మీరు కారం అవన్నీ అయితే ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి ఇంకా ఇదంతా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మెంతుల పొడి, కారం అదంతా మనకి ఈ carrot కి మొత్తం బాగా పట్టిపోవాలి. ఇలా పట్టేసుకోవాలన్నమాట. ఇలా అంతా చేతితో బాగా ఇలా అంటూ కలుపుకుంటే చాలా బాగుంటుంది. మనం ఉప్పు కారం అవన్నీ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఇలా ఇలా బాగా అనుకుంటూ మన వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే మీరు లైక్ చేయడం వల్ల కూడా మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మాది కూడా ముందుకైతే వెళ్తుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడైతే కారం ఉప్పు అవన్నీ అయితే చూసుకుందాము సరిపోయినా లేదా అని. ఇంకా కొంచెం కారం ఉప్పు అయితే పడుతుందండి, వేస్తున్నాను. వేసుకొని అయితే మరోసారి కలిపేసుకుందాం. తక్కువ అయిందో లేదు అదే తక్కువ అయితే వేసుకోవచ్చు అనమాట. మళ్ళీ వేసుకొని ఇలా కలిపేసుకుందాం సేమ్. ఇప్పుడైతే ఈ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం తిరువాత పెట్టుకోవాలన్నమాట. దీనికి ఇలా అన్నీ వేసేసుకొని కలిపేసుకొని అయితే తిరువాత అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇంక ఇక్కడ వచ్చేసి తిరువాతకైతే ఆయిల్ వేసుకున్నానండి. చూసారు కదా, కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. పచ్చడి అంటే ఇంకా ఎక్కువే ఉంటుంది కదా ఆయిల్ అయితే. స్వీట్ అస్సలు ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆయిల్ వేడెక్కాకైతే కొంచెం కచ్చపచ్చగా దంచి అయితే మరి ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇలా ఎల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి. కావాలనుకుంటే ఇష్టం ఉన్న వాళ్ళు శనగపప్పు అయితే వేసుకోవచ్చు. ఇంకా అయితే అంత టేస్ట్ అనిపిదు అని చెప్పేసి ఇంకా నేనైతే వేయలేదు. మీ ఇష్టం వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు మా ఈ తిరువాత వచ్చేసి దీంట్లోకి అయితే వేసేద్దాం.
ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం ఒకసారి. ఇలా మొత్తం అయితే ఇంకా ఆయిల్ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇంకా ఇప్పుడైతే మొత్తానికైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత, మనం తర్వాత వేసింది వేడిగా ఉంటుంది కదా, చల్లగా అయిన తర్వాత అయితే నిమ్మకాయ అయితే పిండుకోవాలి. అది మన పులుపుకు తగ్గట్టు మనమైతే పిండుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత అయితే నిమ్మకాయ అయితే వేసి కలిపేద్దాము, రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత నిమ్మకాయ అయితే వేసుకోవాలి. నిమ్మకాయ వేసుకుంటే పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా నిమ్మకాయ అయితే పిండేసుకుందాము. మన పులుపుని తగ్గట్టు మనం చూసుకొని అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మొత్తం అయితే కలిపేసుకుందాం ఒకసారి చూసుకొని మరి వేసుకుందాం. ఇంకా కొంచెం అయితే వేస్తున్నాను, ఒకటి కంటే కొంచెం తక్కువ వేసాను. ఇంకా మొత్తం పిండలేదు, మరి పులుపు ఎక్కువైపోతుందని చెప్పేసి. ఇప్పుడైతే వేసేసుకున్నాక మొత్తం అయితే కలిపేసుకుందాం. మళ్ళీ పచ్చడి అయితే carrot pachadi అయితే రెడీ అయిపోయిందండి. carrot చట్నీ అయితే ఇంకా ఇప్పుడు రైస్లోకి వేసుకొని అయితే తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. తిని చూసి టేస్ట్ చెప్తాను మీకు. ఇంకా వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని అయితే చట్నీ వేసుకొని అయితే తినేద్దాం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. పచ్చడి అంటేనే నోరు ఊరిపోతుంది కదా అందరికీ. చూద్దాం ఇప్పుడైతే టేస్ట్.
అన్నంలోకి అయితే టేస్ట్ చూద్దాం. అన్నంలోకి అయితే వేసుకొని ఇదైతే ఒక 4 డేస్ ఉంటుందండి. చాలా హెల్దీ, carrot అంటేనే హెల్దీ కదా. ఇంకా ఆహా ఏమి రుచి అన్నట్లు పచ్చడి, carrot pachadi మీరు కూడా చూడండి. సూపర్ ఉంది పచ్చడి మటుకు. మొత్తం నిమ్మకాయ ఒకటి వేసేసుకోండి, చాలా బాగుంటుంది. పులుపు కూడా కరెక్ట్ అయితే సరిపోయింది, చాలా టేస్ట్గా ఉంది carrot pachadi అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే carrot pachadi చాలా సూపర్గా ఉంది, ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే నాకు చాలా నచ్చుతుంది, మీకు కూడా చాలా హెల్దీ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, సూపర్ ఉంది టేస్ట్ మటుకు. Thanks for watching, bye మరి.